Victory Venkatesh అంటే సుప్రసిద్ధ నిర్మాత రామానాయుడు కొడుకుగా అందరికీ తెలుసు. కానీ ఇతడికి తెర జీవితానికి కారకులెవరో తెలిస్తే మాత్రం షాక్ అయిపోతారు. ఇవాల్టి రోజున వెంకటేష్ ఇంతగా వెలుగులీనుతున్నారంటే ఇటు ఫన్ అటు ఫ్రస్ట్రేషన్ ఏకకాలంలో ప్రేక్షకుల మీదకు వదిలి దాని ద్వారా నవ్వులు పువ్వులు పూయించగలుగుతున్నారంటే అందుకు కారణం మాత్రం సూపర్ స్టార్ కృష్ణే. కృష్ణకు వెంకటేష్ కు సంబంధమేంటి? అది ఘట్టమనేని వంశం, ఇది దగ్గుబాటి వంశం. రెండు వంశాల్లో విపరీతమైన తేడా. వాళ్ళు కథానాయకులు, వీళ్ళు నిర్మాతలు. అంటే అక్కడే ఉంది అసలు లింక్ అని అంటారు. నిజానికి ఘట్టమనేని కృష్ణతో దగ్గుబాటి రామానాయుడు ఒక చిత్రాన్ని నిర్మించాలనుకుంటున్న రోజులు. అప్పట్లో కృష్ణ డేట్స్ దొరకడం అంటే అంత ఈజీ కాదు. అప్పటికే ఎందరో నిర్మాతలు క్యూ కట్టి ఉన్నారు. బేసిక్గా కృష్ణకు నిర్మాతల హీరోగా పేరు. దీంతో కృష్ణతో సినిమా తీసే ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుందా అని కాచుకుని ఉండేవాళ్ళు నిర్మాతలు. ఈ సిచ్యువేషన్లో రామానాయుడు నుంచి వచ్చిన ఆఫర్ కృష్ణకు ఏమంత రుచించలేదు. దానికి తోడు తన డేట్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న నిర్మాతలున్నారు. దీంతో కృష్ణ తన ప్రొడ్యూసర్ను పార్ట్నర్గా చేసుకుంటేనే తాను డేట్స్ ఇస్తానని అన్నారు. దీంతో చిర్రెత్తుకొచ్చేసింది రామానాయుడు. నాటి నుంచి నేటి వరకు తాను చేయనని భీష్మించు కూర్చుందే జాయింట్ వెంచర్లు చేయకూడదని. తన సంస్థ ఎదురులేనిదిగా సాగాలంటే అందులో ఇతరుల ప్రాధాన్యత ఉండరాదన్నది రామానాయుడు ఆలోచన. దీంతో కృష్ణ పెట్టిన మెలిక నచ్చక వద్దనేశారు. అలా అనేశాం బాగానే ఉంది, కానీ ఏ హీరోతో ఈ సినిమా చేయాలన్న ప్రశ్న తలెత్తింది. దీంతో తర్జన భర్జన పడి వాళ్లను వీళ్లను అడిగి చూడగా ఎవ్వరూ అందుకు నప్పేలా లేరు. దీంతో కొందరు మీ పెద్ద కొడుకునో చిన్న కొడుకునో పెట్టి సినిమా తీసేయమని సూచించారు. నిజమే, కానీ పెద్ద కొడుకు సురేష్ కు హీరోగా చేయడం ఎంత మాత్రం ఇష్టం లేదు. ఇక చిన్న కొడుకు వెంకటేష్ అప్పటికే ప్రేమ్ నగర్ వంటి చిత్రాల్లో బాలనటుడిగా యాక్ట్ చేసిన అనుభవం ఉంది. దీంతో ఇతడైతేనే కరెక్ట్ గా ఉంటుందని భావించిన రామానాయుడు వెంటనే వెంకటేష్ ను యుఎస్ నుంచి పిలిపించి అతన్ని హీరోగా తీర్చిదిద్దే దిశగా శిక్షణ ఇచ్చారు. చెన్నైలో డాన్ బాస్కో స్కూల్లో చదివి తర్వాత బీకాం చేసి ఆ తర్వాత యుఎస్ లోని ఒక వర్సిటీలో ఎంబీఏ చేయడానికి వెళ్లిన వెంకటేష్ అక్కడే సెటిల్ అవ్వడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపేవారు. కృష్ణ డేట్స్ విషయంలో మెలిక పెట్టకుండా ఉండి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదేమో. కానీ తన ఇంటికి కూడా ఓ ఆస్థాన హీరో ఉంటే తనకు నచ్చిన చిత్రాలను తీసేందుకు వీలుగా ఉంటుందన్న తండ్రి ఆలోచన కాస్త కొడుకు వెంకటేష్ ను ఓ యాక్సిడెంటల్ హీరోను చేసేసింది. కట్ చేస్తే వెంకటేష్ తన తొలి చిత్రం కలియుగ పాండవులు విడుదలైంది. ఈ సినిమా వంద రోజుల ఫంక్షన్ చేయించుకుంది. అంతేనా, ఈ చిత్రానికి గాను వెంకటేష్ బెస్ట్ మేల్ డెబ్యూగా నంది పురస్కారం అందుకున్నారు. వంద రోజుల ఫంక్షన్ కు చీఫ్ గెస్ట్ మరెవరో కాదు, సూపర్ స్టార్ కృష్ణే. వెంకటేష్ హీరో కావడానికి తానే కారణంగా కృష్ణ చెప్పుకున్నారంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. అలా యాక్సిడెంటల్ గా హీరో అయినా వెంకటేష్ ఏనాడు లో లెవెల్ పర్ఫార్మెన్స్ చేయలేదు. తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే అత్యధిక నంది అవార్డులు అందుకున్న నటుడెవరైనా ఉన్నారా అంటే అది విక్టరీ వెంకటేషే.
ఇక ఫిలింఫేర్ అవార్డులకు కేర్ ఆఫ్ కూడా మన విక్టరీయే. స్వర్ణకమలం చిత్రంలో భానుప్రియ నాట్య విశ్వరూపం చూపితే వెంకటేష్ కు స్పెషల్ జ్యూరీ నంది అవార్డు వరించింది. లవ్ రొమాంటిక్ ప్రేమకు కూడా ఉత్తమ నటుడిగా నందినెక్కాడు వెంకటేష్. ధర్మచక్రం చిత్రానికైతే నంది, ఫిలింఫేర్ రెండూ సాధించారు. గణేష్ పరిస్థితి కూడా అంతే, నంది, ఫిలింఫేర్ రెండూ సాధించారు. కలిసుందాం రాకు కూడా నంది ఉత్తమ నటుడు Filmfare special jury award సాధించాడు. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే చిత్రానికైతే నంది, ఫిల్మ్ఫేర్ సంతోషం బెస్ట్ యాక్టర్ అవార్డును అందుకున్నారు వెంకటేష్. ఇక cine goers, Vamsi Berkeley, Bhagyanagar, Madras film fans, Kalasagar, Cinema Express, Peerless, Yuvavahini, Karuna Seva Sadan, T S R T V nine, South Indian International ఇలా వెంకటేష్ అందుకోని అవార్డు లేనే లేదు. ఇప్పటి వరకు వెంకటేష్ ఏడు నందులను అందుకోగా ఆరు ఫిలింఫేర్ అవార్డులను అందుకున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇన్నేసి అవార్డులు రివార్డులను అందుకున్న నటుడు లేనే లేడని అంటారు. అలా కృష్ణ ద్వారా జరిగిన ఓ చిన్న పొరపాటు కారణంగా తెలుగు తెరకు ఓ ఉత్తమ నటుడు దొరకడం యాదృచ్ఛికమా మరేదైనానా ఏమో, కొన్ని అలా జరిగిపోతుంటాయంతే అంటారు కొందరు.